అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, న్యూజిలాండ్లో అల్ నూర్ అనేటువంటి మస్జిదులో ఒక ఉగ్రవాది చేసినటువంటి అటాక్ కారణంగా ముప్పై మంది ముస్లింలు తమ ప్రాణాలను కోల్పోయారు. అంటే ఇక్కడ విషయం ఏమిటంటే, ఎవరైతే ఒక మనిషిని హత్య చేస్తున్నారో, హతమారుస్తున్నారో వారికి మతముతోటి కులముతోటి సంబంధం ఉండదండి, ఓకేనా? కానీ దురదృష్టం ఏమిటంటే, కర్మకాలి ఎవడైనా ఒక ముస్లిం ఏదో ఒక గొడవ అయ్యి ఒక చాకు చూపించినా ముస్లిం టెర్రరిస్ట్ అని చెప్పి మొత్తం హడావిడి చేసేసి హల్చల్ చేసేసి పేపర్లో పెద్ద పెద్ద అక్షరాలు వేసేస్తుంటారు కొద్దిమంది. అయితే ఇక్కడేమో న్యూజిలాండ్లో ఏదైతే జరిగిందో అతను ఎవరు అంటే న్యూస్లో ఏం చెప్తున్నారంటే గన్మ్యాన్ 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 చేశాడు, గన్మ్యాన్ చేశాడు అంటున్నారు. అల్లా క్షమించుగాక. చెప్పే మాట ఉద్దేశం ఏమిటంటే, మనకొక నీతి, వేరే ఒకరికి నీ వేరే నీతి. అంటే దీనికి ఒక సామెత ఉంటుందండి, అయినోళ్ళకేమో కంచంలోను కాని వాళ్ళకి ఆకులోను పెడతారన్నట్టు. అర్థమైందా? అంటే తప్పు ఎవరు చేసినా తప్పుగానే చూపించాలి. అలా కాకుండానేమో గడ్డం టోపీ పెట్టుకున్న మనిషి ఎవరైనా ఒక చిన్న తప్పు చేస్తే దాన్ని పెద్ద హైలైట్ చేసేసి ఉగ్రవాదులు, ముస్లిం తీవ్రవాదులు, ముస్లింలు ఇలా చేశారు అలా చేశారని చెప్పి హైలైట్ చేయడం, వేరే వాళ్ళు ఎవరు చేసినా దాన్ని పెద్దగా హైలైట్ చేయకుండా అవసరమైతే ముస్లింలు వాళ్ళ చేతుల్లో చచ్చిపోయినా దాని గురించి ఎత్తకుండా ఉండడమే మన యొక్క నీతి కింద నడుస్తుంది. అల్లా క్షమించుగాక, అల్లా క్షమించుగాక. అసలు నేను చెప్పే మాట ఉద్దేశం ఏమిటంటే సోదరులారా, సోదరీమణులారా, ఎవరైతే ఉగ్రవాదానికి పాల్పడతారో, టెర్రరిస్ట్కి టెర్రరిస్ట్గా మారుతారో వారికి కులంతో మతంతో సంబంధం ఉండదు. ఖురానీ మజీదులో సూరహ్ మాయిదాలో అల్లా తబారక్ తఆలా సెలవిచ్చాడు, ఒక మనిషిని అన్యాయంగా చంపినవాడు సమస్త భూమండలం యొక్క మనుషులందరినీ చంపినంత పాపాత్ముడు. అదేవిధముగా ఒక మనిషిని రక్షించిన వాడు సమస్త మానవులందరినీ రక్షించిన వాడితో సమానమైన పుణ్యాత్ముడు అన్నాడు. ఖురాన్ యొక్క ఆయత్ యొక్క సారాంశం ఇది. అల్లా తబారక్ తాలా మీకు నాకు చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
ఇస్లాం సమాచారం కొరకు మా Telugu Islam Sanmargam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.